నవీన్ పోలిశెట్టి నటించిన అనగనగా ఒక రాజు సినిమా పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. ఈ సందర్భంగా అగ్రదర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ హీరో నవీన్ పొలిశెట్టిని సన్మానించి చిత్ర బృందాన్ని అభినందించారు. కామెడీతో పాటు భావోద్వేగ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయని, జాతి రత్నాలు కంటే భిన్నంగా ఈ చిత్రం ఉందని నవీన్ సక్సెస్ ప్రెస్ మీట్లో తెలిపారు. ప్రేక్షకుల స్పందన పట్ల చిత్ర బృందం సంతోషం వ్యక్తం చేసింది. నవీన్ పొలిశెట్టి, మీనాక్షి చౌదరి హీరో హీరోయిన్లుగా నటించిన తాజా చిత్రం అనగనగా ఒక రాజు. మారి దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ చిత్రాన్ని సితార ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్స్ పై సూర్యదేవర నాగవంశీ నిర్మించారు. సంక్రాంతి కానుకగా జనవరి 14 బుధవారం థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందానికి అగ్రదర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అభినందనలు తెలియజేశారు. అనగనగా ఒక రాజు సినిమా ప్రమోషనల్ కంటెంట్తోనే ఆడియన్స్ దృష్టిని ఆకర్షించింది. నవీన్ పోలిశెట్టి మార్క్ కామెడీ ఎంటర్టైనర్తో రాబోతున్నట్లు ముందు నుంచే అందరూ ఫిక్స్ అయ్యారు. అనుకున్నట్లుగానే నవీన్ థియేటర్లలో విపరీతంగా నవ్విస్తున్నాడు. సినిమా మొత్తాన్ని తన భుజాలపై మోసాడంటూ అతనిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇప్పుడు త్రివిక్రమ్ సైతం నవీన్ను కొనియాడటంతో పాటుగా శాలువా కప్పి సన్మానించారు. కేక్ కట్ చేసి చిత్ర యూనిట్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందులో నిర్మాత ఎస్ రాధాకృష్ణ, నాగవంశీ, హీరోయిన్ మీనాక్షి చౌదరి కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించిన వీడియోను నిర్మాణ సంస్థ సోషల్ మీడియాలో షేర్ చేసింది. అనగనగా ఒక రాజు చిత్రానికి మొదటి ఆట నుంచే అద్భుతమైన స్పందన లభించింది. కడుపుబ్బా నవ్వించడమే కాకుండా చివరిలో భావోద్వేగ సన్నివేశాలతో హృదయాలను హత్తుకున్నారని ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా నవీన్ పోలిశెట్టి మాట్లాడుతూ, ఓవర్సీస్లో ప్రీమియర్ షోల నుంచే ఈ సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్ లభించిందని, థియేటర్లో ప్రతి ఒక్కరూ సినిమాని ఎంతగానో ఎంజాయ్ చేస్తున్నారని అన్నారు. నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందని అంటున్నారని, ప్రేక్షకుల నుంచి ఈ స్థాయి స్పందన రావడం సంతోషంగా ఉందన్నారు. హైదరాబాద్లోని శ్రీరాములు థియేటర్లో ప్రేక్షకులతో కలిసి ఈ సినిమా చూశాము. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అనే తేడా లేకుండా సినిమా అంతా నవ్వుతూనే ఉన్నారు. అదే సమయంలో క్లైమాక్స్ లో ఎమోషన్ కూడా బాగా వర్కౌట్ అయిందని అంటున్నారు. హాయిగా నవ్వుకుందామని వస్తే చివరిలో కంటతడి పెట్టించారు అంటూ ప్రశంసిస్తున్నారు.
మా గోల్ కూడా అదే. జాతి రత్నాలు సినిమాకి అనగనగా ఒక రాజు మూవీకి తేడా ఏంటంటే దాంట్లో ఓన్లీ అవుట్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. దీంట్లో కామెడీతో పాటు ఎమోషనల్ డ్రామా కూడా ఉంది. అది సక్సెస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. మాటల్లో చెప్పలేను అని నవీన్ అన్నారు. అనగనగా ఒక రాజు సినిమాకి మొదటి షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ ని ఇచ్చిన ప్రేక్షకులకు పేరు పేరునా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాకు మద్దతుగా నిలిచిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. సినిమా చూడని వారు టికెట్ బుక్ చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు అని నవీన్ పోలిశెట్టి తెలిపారు. ఈ సినిమాపై ముందు నుంచి నమ్మకంగా ఉన్నామని, ఆ నమ్మకాన్ని ప్రేక్షకులు నిజం చేశారని నిర్మాత నాగవంశీ అన్నారు. అన్ని చోట్ల సినిమాకి పాజిటివ్ టాక్ వస్తోంది. సినిమాలో కామెడీని ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అంతకన్నా ఎక్కువ చివరిలో ఎమోషన్ కి కనెక్ట్ అవుతున్నారు. రానున్న రోజుల్లో నైజాంలో థియేటర్ల సంఖ్య పెరిగే అవకాశముంది. తెలంగాణతో పాటు ఆంధ్రాలోనూ మంచి నంబర్స్ వస్తాయి అని నిర్మాత చెప్పుకొచ్చారు.